నమస్కారం. 2026లో ఏ లగ్నానికి ఎప్పుడు పెళ్లి గడియలు వస్తాయని లగ్నాల వారీగా చూద్దాం. మేషలగ్నం. ఇది మీకు ఆలోచన, అనుభవం నేర్పే సంవత్సరం. పెళ్లి విషయాల్లో తొందరపడి నిర్ణయం తీసుకోకండి. మొదట అర్ధభాగం గందరగోళంగా ఉంటే ఆగస్టు తర్వాత మీకు శుభ సూచనలు మొదలవుతాయి. వృషభ లగ్నం. ఇది శుభవార్తల సంవత్సరం. స్నేహం ప్రేమగా, ప్రేమ పెళ్లిగా మారే అవకాశం ఉంది. ఏప్రిల్ నుండి అక్టోబర్ మధ్య కాలం చాలా అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సహకారం బలంగా ఉంటుంది. మిథున లగ్నం. కొంత ఒత్తిడి ఉన్న జూలై తర్వాత పరిస్థితులు మారతాయి. ఇప్పటి వరకు వచ్చిన సంబంధాలు నిలకడగా ఉండకపోవచ్చు. కానీ సంవత్సరం చివర్లో ఒక్క మంచి అవకాశమే జీవితాన్ని మార్చగలదు. కర్కాటక లగ్నం. ప్రేమలో ఉన్న వారికి ఇది భావోద్వేగ సంవత్సరం. చిన్న చిన్న అపార్థాలు దూరం చేయండి. సెప్టెంబర్ తర్వాత సానుకూల పరిణామాలు జరుగుతాయి. పెళ్లి గురించి పెద్దలు చెప్పేది ఈసారి సరిగా ఉంటుందేమో చూడండి. సింహలగ్నం. మీ లగ్నానికి ఈ సంవత్సరం మధ్య భాగం కొంత కఠినంగా ఉంటుంది. మిత్రగ్రహాల దృష్టి చివరి త్రైమాసికంలో పెరుగుతుంది. నవంబర్, డిసెంబర్ శుభ గడియలు కనిపిస్తున్నాయి. కన్య లగ్నం. ఈ సంవత్సరం మీకు ఎదురు చూస్తున్న పెళ్లి యోగం బలపడుతుంది. మిత్రగ్రహాలు బలంగా ఉన్నందున సంబంధాలు సులభంగా ముందుకు సాగుతాయి. ఆగస్టు నుండి అక్టోబర్ వరకు మంచి సమయం. తులాలగ్నం. ఇది మీకు సంతృప్తికర సంవత్సరం. శుక్ర ప్రభావం వల్ల మంచి సంబంధం ఏర్పడే అవకాశం ఉంది. మొదటి ప్రయత్నం విజయవంతం కావచ్చు. కానీ నిర్ణయానికి ముందు మనసు మాట వినండి. వృశ్చిక లగ్నం. ఈ సంవత్సరం భావోద్వేగాల ఊగిసలాటగా ఉంటుంది. పెళ్లి ఆలస్యమైనా నిరాశ చెందకండి. సెప్టెంబర్ తరువాత పరిస్థితులు మీకు అనుకూలంగా మారతాయి. ధనస్సు లగ్నం. 2026 మీకు మానసిక ప్రశాంతత తెస్తుంది. మిత్రగ్రహాల బలంతో అనుకోని ప్రదేశాల నుండి సంబంధాలు వస్తాయి. జూన్ తరువాత సమయం అనుకూలంగా ఉంటుంది. మకర లగ్నం. మొదట 6 నెలలు ఆలస్యం అనిపించినా జూలై తర్వాత అనుకూల గ్రహ కదలికలు మొదలవుతాయి. ఆగస్టు నుండి డిసెంబర్ వరకు పెళ్లి సంబంధాలకు శుభకాలం ఉంటుంది.
కుంభలగ్నం. ఈ సంవత్సరం మీకు శుభ సమయం. మిత్రగ్రహాల దృష్టి బలంగా ఉంటుంది. పెళ్లి, ప్రేమ రెండింటిలోనూ ముందడుగు. జూన్ నుండి డిసెంబర్ వరకు శుభ సూచనలు. మీన లగ్నం. పెళ్లి ఆలస్యం కనిపించినా చివర్లో ఫలితం మంచిగా ఉంటుంది. మిత్రగ్రహం చివరి త్రైమాసికంలో బలపడుతుంది. అప్పుడు స్నేహం జీవిత బంధంగా మారే అవకాశం ఉంది. ప్రతి లగ్నానికి ఒక సమయం ఉంటుంది. గ్రహాలు ఆలస్యం చేయవచ్చు, కానీ దారిని మూయవు. మీ సమయం రాగానే ప్రతిదీ సులభంగా జరుగుతుంది.